పదిహేడో తారీఖు నాడు జరగబోయే గ్రామపంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ఉన్నత విద్య చదివిన విద్యావంతురాల్ని ఎన్నుకోవాల్సిందిగా గ్రామ ప్రజల్ని కోరుతున్నాను. గతంలో ఒక పర్యాయం నిలబెట్టి అప్పుడు ఈ గ్రామంలో అప్పుడు కూడా ఒక విద్యావంతురాల్ని అతి కొద్ది ఓట్లతో ఓడించడం జరిగింది. ఇప్పుడు కూడా అంగోటిని సరైన అభ్యర్థిని మళ్ళీ ఆ తప్పు చేయకుండా ఉన్నత విద్య చదివిన విద్యావంతురాల్ని గెలిపించి ఈ గ్రామ అభివృద్ధికి, అంటే చదువుకున్న అభ్యర్థి ఉంటే, సర్పంచ్ ఉంటే గ్రామ సమస్యల మీద అవగాహన ఉంటుంది. గ్రామ అభివృద్ధికి వాళ్ళు కృషి చేయవలసిన కృషి చేస్తారు. ఏ సమస్య వచ్చినా అక్కడ ఉన్న ఆఫీసర్స్ను కన్విన్స్ చేసి గ్రామ సమస్యను వాళ్ళ దృష్టికి తీసుకుపోయి వాటిని సాధించడానికి, వాటి మీద పట్టు సాధించడానికి విద్యావంతురాలైన సర్ సర్పంచ్ ఉంటే ఉంది. ఆమెను మనం అత్యధిక మెజారిటీతోటి గెలిపించి ఈ గ్రామ సర్పంచ్గా ఎన్నుకోవాల్సిందిగా కోరుతున్నాం. రెండో విషయానికి వస్తే గతంలో పది రెండు పర్యాయములు మనం ఒకే కుటుంబానికి సర్పంచ్కి ఇచ్చి ఆయన ఏ అభివృద్ధి చేసిండో మీ అందరికీ తెలుసు. గ్రామానికి విషయానికి వస్తే సీసీ రోడ్లు ప్రతి గ్రామంలో అప్పుడు ఉప ఎన్నికలు గెలిచినటువంటి నరసమ్మ ఆ పీరియడ్లో అయినటువంటి సీసీ రోడ్లను ఆమెను చేయనీయకుండా ఇప్పుడు ఎవరైతే ఆమె భార్యను పెట్టిండో ఉడతక్రమ్ అనే ఆయన వాళ్ళను పని చేయకుండా అప్పుడు వాళ్ళ తల్లితో గెలిపించుకొని ఆ ఆ నిధులనే అప్పుడు బాలనాయక్ గారే ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ నిధులు ఆ తర్వాత ఆ నిధులు వేసి గ్రామ గ్రామంలో సీసీ రోడ్లు వేయడం జరిగింది. మరి ఇక్కడున్న గతంలో డ్రైనేజ్ ఎవరు కట్టించారు, గ్రామ బిల్డింగ్ ఎవరు కట్టి కట్టించారు, <clears throat> school building, school compound వాళ్ళు కానీ, వాటర్ ట్యాంక్ కానీ గ్రామం నుంచి పాలంతల్లి వరకు ఎవరి పీరియడ్లో నిర్మాణం జరిగింది రోడ్డు. ఈ గ్రామానికి రోడే లేకుండే ఈ గ్రామంలో మరి తొంభై ఐదులో ఉన్న మొత్తం పూరి గుడిసెలు మరి ఇవాళ అన్నీ ఇండ్లు అయినాయి. మరి ఈయన పదిహేను ఒక్క ఇల్లు అన్నది తీసుకొచ్చి ఈ గ్రామంలో కట్టించిండా, ఏం అభివృద్ధి చేసిండో ఆయన ఒకసారి గ్రామ ప్రజలు ఆలోచించాలి. ఉన్న డ్రైనేజీ డ్రైనేజీ వీకేసి డ్రైనేజీ అమ్ముకోవడం జరిగింది.
కట్టిన డ్రైనేజీ ఊర్లో డ్రైనేజీ లేకుండా పాత ఎస్సీ కాలనీకి పోతే ఈ రోజు పరిస్థితి ఉన్న డ్రైనేజీ వీకి ఆ రాయి అమ్ముకొని ఈరోజు వర్షాలు వస్తే అది ఒక నీళ్ళ కుంట లేక చిన్న చెరువు లేక తయారవుతుంది. మరి వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో మేము ఓటాడడానికి పోతే అదే సమస్య ముందర పెడుతున్నారు. మరి మేము అక్కడ కూడా అది ఆ సమస్యను మేమే లేవనెత్తి, అమ్మ మరి పది సంవత్సరాల నుంచి మీరు ఆయన ఎన్నుకున్నారు, మరి అప్పుడు ఎందుకు లేదంటే అడిగి అడిగి అలసిపోయినామయ్యా, మరి ఇప్పుడు మీరైనా చేస్తారనే సమస్య వాళ్ళు మా దృష్టికి తీసుకోవడం జరిగింది. మరి అటువంటి సమస్యలను మనకు ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చి ఖచ్చితంగా ఉన్న గ్రామ పంచాయతీ నిధులే కాకుండా అదనంగా నిధులు తీసుకొచ్చి ఉన్న గ్రామ సమస్యలను విద్యావంతురాలైన ఇప్పుడు మన సంప సర్పంచ్ అభ్యర్థి వాటి కోసం కృషి చేస్తుంది, వాటి సమస్యల మీద అవగాహన ఉంటుంది. కావున ఈసారి చదువుకున్న అభ్యర్థి మనకు సర్పంచ్గా మళ్ళీ పోటీ చేస్తుంది కాబట్టి అధిక అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.